ఇప్పుడు hands cutting చూపిస్తా. చాలా క్లారిటీగా hands cutting పెట్టండి అని చెప్పేసి అని అంటున్నారు కదా. చూడండి, ఇది వచ్చేసి మనకు ఎన్ని ఇంచులు ఉంది అని అంటే ఏడున్నర ఉంది. కరెక్ట్గా అంటే ఏడున్నర ఉంది కదా. మనం ఎంత తీసుకోవాలి ఇప్పుడు ఇక్కడ ఏడున్నర కరెక్ట్గా మనకి ఇక్కడ సరిపోతుంది కాబట్టి నేను ఈ హ్యాండ్తో చూపిస్తాను. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇలా ఫోల్డింగ్ అనేది వేసేసిన తర్వాత ఈ క్లోజ్ అనేది మొత్తం మన సైడ్ ఉండాలి. ఇక్కడ ఒక క్లోజు ఒక ఓపెన్ అనేది ఆపోజిట్లో ఉండాలి. క్లోజ్ మొత్తం మన సైడ్ ఉండాలి. బ్యాక్ సైడ్ పైకి వచ్చేటట్టు పెట్టండి. చూడండి, బ్యాక్ సైడ్ అనేది నేను పైకి వచ్చేటట్టు పెడుతున్నాను. కింద సైడ్ మీకు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. హెచ్చు తగ్గులు ఏం లేకపోతే కోరాస్ ఉన్నదైతే మార్కింగ్ చేయకపోయినా పర్వాలేదు. జస్ట్ మనం కుట్టు కోసం ఒక పాదం మందం ఇట్లా మార్కింగ్ చేసుకుందాం. ఓకేనండి, కుట్టు కోసం ఇట్లా ఒక పాదం మందం మార్కింగ్ చేసుకుందాం. హెచ్చు తగ్గు లేదు కాబట్టి కుట్టు కోసం చేస్తున్నాను. అయితే ఇప్పుడు ఇది ఇంత పొడవుగా అవసరం లేదు కాబట్టి మనకి ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్కి తీసుకుంటున్నాను నేను ఇప్పుడు ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్. ఓకేనా, పొడవు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేద్దాం. మీకు ఎట్లా ఉందో అట్లనే చూపిస్తా. పొడవు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్, కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా కోసం పైకి. ఓకేనండి. మళ్ళీ ఇప్పుడు చంక ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్కింగు. ఓకేనా, ఇది తీసేసేయండి. బ్లౌజు హ్యాండ్స్ పెద్దగా ఉంటే షార్ట్గా దీని కొలతతోనే ఎలా తీసుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇక్కడ మనం ఎక్స్ట్రా కోసం పెట్టుకున్నాం కదా, ఇట్లా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలి అంటే ఇది థర్టీ ఇంచెస్ బ్లౌజ్ కటింగ్ కాబట్టి రెండున్నర తీసుకుంటున్నా చంక డౌన్. ఎక్స్ట్రా కోసం పైకి పావు ఇంచు. ఓకేనండి. ఇక్కడ చంక డౌన్ కోసం మనం తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది ఇట్లా వేసేసుకుందాం. ఇక్కడ మనకి ఒకటి పావు ఇంచులు తీసుకుంటున్నాను షోల్డర్ దగ్గర స్ట్రేట్గా ఉండడం కోసం. ఇక్కడ మనం భుజాల దగ్గర కరెక్ట్గా సమానంగా రావడం కోసం ఒకటి పావు ఇంచులు తీసుకున్నాం. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఓకేనా. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. One and half one and half inch గ్యాప్తోని ఒక నాలుగు మార్కింగ్స్ చేసుకోండి. ఇలా అప్లో ఒక మార్కింగ్ చేసుకోండి, డౌన్లో ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా కలిపేసేయండి. అప్లో ఒక మార్కింగ్, డౌన్లో ఒక మార్కింగ్.
మీకు వీడియో అర్థం కాకపోతే పేపరు ఇలా అన్నీ కూడా దగ్గర పెట్టేసుకొని వీడియో చూస్తూ ఒకసారి కట్ చేయండి, మీకు తప్పకుండా అర్థమవుతుంది. ఇలా ఇక్కడ షోల్డర్స్ దగ్గర చిన్న టక్ అనేది ఇవ్వండి, మిడిల్ పాయింట్ అని తెలియడం కోసం మనకు. చూడండి, మనకు hands cutting పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకేనండి, వీడియో తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతే తప్పకుండా షేర్ చేయండి.